రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో దివంగత నేత శ్రీ హనుమంతు అప్పయ్య దొర గారు నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలతో చీపురుపల్లి దగ్గర ఆఫ్షోర్ రిజర్వాయర్ నిర్మించాలని చెప్పి మంజూరు చేసి ఆనాటి ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఫౌండేషన్ వేశారు. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అదే ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉన్నా ఎప్పుడైనా ఒక ప్రాజెక్టు మంజూరు చేసి అది పూర్తి కావాలంటే ప్రథమ ప్రాధాన్యత ఆ ప్రాజెక్టులో ఎవరైతే భూములు ఇచ్చిన వాళ్ళు ఇల్లు కోల్పోయినటువంటి నిర్వాసితులకి సమస్య పరిష్కరించిన తర్వాతే ప్రాజెక్టు గురించి మాట్లాడాలి. కానీ రివర్స్లో వెళ్ళారు. నిర్వాసితుల గురించి మాట్లాడలేదు, భూముల గురించి మాట్లాడలేదు, ఇల్లు గురించి మాట్లాడలేదు. ఆ నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలతో కొన్ని పనులు ప్రారంభించి అట్టహాసంగా చేసడం తప్ప ఆ కార్యక్రమం జరగలేదు. రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. పెద్దలు గౌరవనీయులు గౌతు శ్యామసుందర శివాజీ గారు ఆఫ్ షోర్ రిజర్వాయర్కి, అందులో ప్రధానమైనటువంటి నిర్వాసితులకి న్యాయం జరగడానికి కావలసినటువంటి నిధులు మంజూరు చేసినంత వరకు నేను సేవింగ్ కూడా చేసుకోనని చెప్పి ఒక శపథం పూని, నాకైతే రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా ఫైళ్ళు నేనే మోసాను. ఈరోజు ఎవరికైనా అడిగితే ఇటువంటి కార్యక్రమం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ప్రాజెక్టులు ఇచ్చారు, కానీ ఆ రోజు ఈ ప్రాజెక్టుకి చేసినటువంటి మేలు ఇంతవరకు ఎప్పుడు జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగదు. సుమారుగా నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఏదైతే నిర్వాసితుల ఆందోళనలో ఉన్నారో, ఏవైతే గ్రామాలన్నీ కూడా ఎవిక్షన్ చేయాలో వారికి ప్లేస్ సెలెక్ట్ చేసి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి పనులు ప్రారంభించాం. దురదృష్టవశాత్తు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో పోయాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై రోజుల ముందు వరకు ఈ ప్రాజెక్టు గురించి మాట్లాడినటువంటి సందర్భాలు లేవు, పనులు ప్రారంభించినటువంటి సందర్భాలు లేవు. మీరు అనుకోవచ్చు, మీరు వచ్చి ఎనిమిది మాసాలు అయింది కదండి, ఈ ఎనిమిది మాసాలు ఎందుకు పనులు చేయలేదని. రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే ఎనభై శాతం కంటే ఎక్కువ పనులయ్యాయో అవి ప్రాధాన్యత ప్రాజెక్టులుగా తీసుకొని ఆ ప్రాజెక్టుల మీదే డబ్బు ఖర్చు ఆ ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. అందులో మన ఆఫ్షోర్ రిజర్వాయరు ఇరవై ఐదు శాతం కంటే తక్కువ వచ్చింది కాబట్టి ఈ ప్రాజెక్టు చెయ్యమని చెప్పి ఈ ప్రాజెక్టుని లిస్టులో తీశారు. అదృష్టం కొద్దీ నాకు మంచి మిత్రుడు ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నాడు. ఇద్దరం కలిసి ఇరవై పాతిక సంవత్సరాల నుంచి కలిసి పనిచేశాం కాబట్టి ఏరా ఎట్టి పరిస్థితుల్లో ఆఫ్ షోర్ నాకు ప్రాధాన్యత, కనీసం పది రూపాయలు కేటాయించు, నేను దాన్ని నడిపించుకుంటామంటే మొదట ఆరు మాసాల్లో ముప్పై కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టుకి కేటాయించారు. పని చేసినటువంటి పనికి పది కోట్లు పదిహేను కోట్లు బిల్లులు చెల్లించకపోతే ఆయన మొత్తం మిషన్లన్నీ తీసుకొని వెళ్ళిపోయాడు. ఆయనకు ఫోన్ చేసి కేటాయించిన ముప్పై కోట్లు ఆయన బిల్లులు చెల్లించి మళ్ళీ లైన్లో పెట్టాం. పెట్టినా సరే నాకు మంత్రి మిత్రుడు కాబట్టి డబ్బులు ఇచ్చాడు, కానీ ప్రాధాన్యత ప్రాజెక్టులో ఈ పేరు లేదు కాబట్టి పనులు చేయడానికి పై అధికారులు అనుమతి ఇవ్వలేదు. అందుకే ఈ ఏడు మాసాలు ఆలస్యమైంది. పనులు ఎందుకు అవ్వడం లేదు, డబ్బులు ఇచ్చానని అడిగితే మాకు పైనుంచి ఆదేశాలు రాలేదంటే ఒక టెలికాన్ఫరెన్స్ తీసుకొని మంత్రికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి, ఇన్ఛార్జికి ఆదేశాలు ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో మీరు పనులు ప్రారంభించండి అని ఆదేశాలు వచ్చిన తర్వాతే ఇరవై రోజుల నుంచి ఈ పని ప్రారంభించినట్టు విషయం మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ మొన్ననే బడ్జెట్ సమావేశాలు అయ్యాయి. ఈరోజు ఎక్కడ కూడా ప్రాధాన్యత కలిగిన ప్రాజెక్టులకే బడ్జెట్ ఇస్తున్నారు తప్ప ప్రాధాన్యత లేనటువంటి ప్రాజెక్టులకి బడ్జెట్లో డబ్బులు ఇవ్వడం లేదు. అయినా ఇది నాకు ప్రాధాన్యత, మన జిల్లాకు ప్రాధాన్యత, మా టెక్కలి పాతపట్నం పలాస నియోజకవర్గాలకి ప్రాధాన్యత కాబట్టి మళ్ళీ ఫైనాన్స్ మినిస్టర్తో చెప్పి తొంభై కోట్ల రూపాయలు మొన్న కూడా బడ్జెట్లో పెట్టిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు శరవేగంతో ఐదు సంవత్సరాలు ఇక్కడ ఒక కాకి కూడా కనిపించేది కాదు, ఎక్కడ ఒక మనిషి కూడా కనిపించేవాడు కాదు. ఇరవై రోజుల నుంచి పండగ వాతావరణంలో పనులు అవుతున్నాయి. కాంట్రాక్టర్ గారికి నేను మంత్రిగా కాదు, ఈ జిల్లా ఈ ప్రాంత వాసిగా పర్సనల్ గా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఇది బాధ్యత తీసుకోవాలి, ఇంకా పనులు స్పీడ్ పెంచాలి. ఏదైతే ఈ సంవత్సరం ఏడు లక్షల క్యూబిక్ మీటర్లు మట్టి పని చేయాలని నిర్ణయం చేశారో, ఈ డెబ్బై రోజుల్లో ఈ ఏడు లక్షల క్యూబిక్ మీటర్లు పనిచేసి మీరు మాట నిలబెట్టుకోవాలి. మీకు ఏది అవసరం ఉన్నా చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా కాంట్రాక్టర్ గారికి కూడా మాటిస్తున్నాను. ఇక నిర్వాసితులకి సమస్యలున్నాయి. ఒకటి, రోడ్డు డైవర్షన్ చేయాలి. అక్కడ డీపట్టా భూములు పద్నాలుగున్నర ఎకరాలు ఉంది. వారికి ఒక పది ఇరవై రోజుల్లో నేనే ప్రత్యేక దృష్టి పెట్టి వారికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఈ పది ఇరవై రోజులు డబ్బులు మాకు అందలేదు కదని మీరు ఆటంకం చేయొద్దు. మా ఆర్డీఓ గారికి, ఎమ్మెల్యే గారికి మీ దగ్గరికి పంపిస్తాం. వారే మీకు స్పష్టంగా హామీ ఇస్తారు. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. పనులకి ఇబ్బంది లేకుండా మీకు సహకరించమని చెప్పి కోరుతున్నాను. రెండవది, రేగులపాడు, అదేవిధంగా చీపురుపల్లిలో కొన్ని సమస్యలు ఉన్నాయి. కొంతమందికైతే పట్టాలు ఇస్తామని చెప్పి డబ్బు తీసుకున్నారు, పట్టాలు ఇవ్వలేదు. ఒకరిద్దరికి పట్టా ఇచ్చినా స్థలం చూపించలేదు. అది పెద్ద ఇష్యూ కాదు. ఒక వారం రోజుల్లోనే ఆ స్థలాలు చూపించి మీకు న్యాయం చేసే కార్యక్రమం తీసుకుంటాం. కొంతమందికి ప్యాకేజీలు ఇప్పుడు కూడా చాలా మంది యూత్ వచ్చారు, మాకు కూడా ఇస్తే బాగుండని. మాకు ఇవ్వాలని ఉంది, కానీ చట్టం అంగీకరించాలి. వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. ఏ విధంగా చేయాలో ఆలోచన చేస్తున్నాం. అయితే నిబంధనల ప్రకారం ఎవరికైతే ప్యాకేజీలు రాలేదో వాళ్ళ లిస్టులు కూడా మా దగ్గర ఉన్నాయి. అది కూడా త్వరితగతంగా పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇమీడియట్ గా జాబ్ మేళా పెడతాం. అర్హత కలిగిన వాళ్ళకి అవకాశం ఉన్నంత వరకు కార్యక్రమం కింద ఉద్యోగాలు ఇచ్చే అవకాశం తీసుకుంటాం. లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద కొంత డబ్బిచ్చి వారు ఆర్థికంగా స్థిరపడడానికి ఈరోజు నిర్ణయం తీసుకుని ముందుకెళ్తాం. దయ ఉంచి మీ అందరూ కూడా సహకరించాలి. ఇది ఒక మంచి ప్రాజెక్టు.
చిన్న చిన్న విషయాలు ఉన్నాయి వ్యక్తిగతంగా ఒకరిద్దరికో, అవి మా ఆఫీసులకు చెప్తే న్యాయం ఉంటే, ధర్మం ఉంటే, మీకు అన్యాయం జరిగిందంటే ఎవ్వరికి తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్యాయం జరగడానికి వీల్లేదు. తప్పనిసరిగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసి ముందుకెళ్తాం. ఈరోజు ఈ తొంభై కోట్లు ఇప్పుడు పెట్టాం. నెక్స్ట్ ఇయర్కి పెట్టి నా ఆలోచన ఏంటంటే రెండు వేల ఆరవ సంవత్సరానికి ఇందులో కనీసం క్యాచ్మెంట్లో పడినటువంటి వర్షంతో ఒక టీఎంసీ నీరైనా ఇందులో నిలబెట్టాలని ఒక కంకణం కట్టుకొని పనిచేస్తున్నాం. తప్పనిసరిగా అది నెరవేరుతుంది. మీరందరూ దానికి సహకరించాలి. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాం. ఇదేదో నేను ఇప్పుడు మాట చెప్పి వెళ్ళే మనిషిని కాదు. అచ్చెన్నాయుడు మాట ఇచ్చాడంటే మీకందరికీ తెలుసు. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పారు, గత ఐదు సంవత్సరాలు ఈ ప్రాంతం వంశధార నీరు చూసేది కాదు. ఎవరైనా అడిగితే నాకు నిందించేవాళ్ళు, నా మీద విమర్శలు చేసేవాళ్ళు. అదే నీటిని ఎన్నికల్లో గెలిచినటువంటి ఇరవై రోజుల్లో మీ ప్రాంతానికి నీరు తీసుకొచ్చాం. మీ ప్రాంతంలో పంటలు బాగా పండాయి. అదే ఈ ప్రాజెక్టు మనం కట్టుకోగలిగితే ఇటు చీపురుపల్లి కానీ, అదే మెలియాపుట్టి మండలం, నందిగామ మండలం, పలాస మండలం సాగునీరు వస్తుంది. పలాస కాశీబుగ్గకి తాగడానికి నీళ్ళు వస్తాయి. ఇవన్నీ మనకి ఈ ప్రాజెక్టు వల్ల ఉపయోగం ఉంది. ఇది మనం అమలు చేయాలి. శ్రీకాకుళం జిల్లాలో ఐదు సంవత్సరాలు అన్ని ప్రాజెక్టులు మూలపడిపోయాయి. మన జిల్లాకి ప్రధానమైనటువంటి ప్రాజెక్టు వంశధార ఫేజ్ టూ చంద్రబాబు నాయకత్వంలో డెబ్బై నాలుగు శాతం పూర్తి చేశాం. డెబ్బై తొంభై ఆరు శాతం పూర్తి చేశాం. నాలుగు శాతం ఉండిపోయింది. నాలుగు శాతం ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి చూస్తే అయిపోతుంది. కానీ వంశధార ప్రాజెక్టు మాకు ముఖ్యం కాదు, ఇరిగేషన్ ప్రాజెక్టులు మాకు ముఖ్యం కాదని ఐదు సంవత్సరాలు ఆ వంశధార ప్రాజెక్ట్ని పక్కన పడేశారు. మొన్ననే క్యాబినెట్లో డెసిషన్ తీసుకున్నాం, ఎట్టి పరిస్థితుల్లో వంశధార ప్రాజెక్ట్ రేపు జూన్ నాటికి పూర్తి చేయాలని నూట తొంభై కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టుకి డబ్బులు ఇచ్చాం. పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆ ప్రాజెక్టు పూర్తయితే మన ప్రాంతానికి రెండు పంటలు పండడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక వంద ఎకరాలు మిగిలింది. వాళ్ళు నా దగ్గరికి వచ్చి ఈ వంద ఎకరాలు ప్రభుత్వమే తీసుకోండి, లేకపోతే మాకు నీరు ఇవ్వండి అని అడిగారు. నేను అధికారులకు ఆదేశాలు ఇచ్చాను, ఈ స్కీమ్ లో వస్తే దానికి నీరు ఇస్తాం, లేకపోతే చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టైనా ఆ వంద ఎకరాలకి నీరిచ్చే కార్యక్రమం చేసి ఆ రైతులకు కూడా మేము మేలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఇబ్బందులు పడుతున్నారు, ఎంత డబ్బు ఇచ్చినా మీకు న్యాయం చేయలేము. ఒక గ్రామం విడిచి వెళ్ళాలంటే సామాన్య విషయం కాదు. తాతలు తండ్రులు ఇచ్చిన భూమి విడిచిపెట్టాలంటే అంత ఆషామాషి కాదు. మైక్ పట్టుకొని మేము మాట్లాడినట్టుగా మీరు అది చిన్న విషయం కాదు. అయినా సరే మీ త్యాగం ఇంకొక పది మందికి ఉపయోగపడుతుంది. మీ త్యాగం ఈ ప్రాంతంలో ప్రతి ఎకరాకి సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మీ త్యాగం పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఇరవై నాలుగు గంటలు తాగడానికి నీరు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. నేను ఎంతవరకు మీకు న్యాయం చేయాలో అంతవరకు చేస్తాను. ఈలోగా మాత్రం ఈ సంవత్సరం మేము ఏదైతే నిర్ణయించామో ఏడు లక్షల క్యూబిక్ మీటర్లు మట్టి తరలించడానికి ఎక్కడ కూడా మీరు అడ్డు పెట్టొద్దని కోరుతున్నాను. ఏదైతే రోడ్డు డైవర్షన్ ఉందో అది కూడా పనులు ప్రారంభిస్తాం. దాన్ని కూడా మీరు అడ్డు పెట్టకుండా ఎప్పుడు మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఇటువైపు ఒక ఎమ్మెల్యే, అటువైపు ఎమ్మెల్యే, తూర్పుకొస్తే నేను రామ్మోహన్ నాయుడు, మేము నలుగురం కలిసి తప్పనిసరిగా మీకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పది మాసాల్లో ఇది రెండవ మీటింగు. ఒకరోజు పలాస కాశీబుగ్గలో పెట్టాను. ఎందుకు పెట్టానంటే అప్పటికి డబ్బులు లేవు. ఒట్టొట్టు మీటింగులు పెడితే ఉపయోగం లేదు. ముందు గ్యాప్ వచ్చింది ఐదు సంవత్సరాలు. నేను మంత్రి అయ్యాను. పరిస్థితి ఏంటి, ఇబ్బందులు ఏంటి తెలుసుకోవడానికి నాలుగు గోడల మధ్యన మీటింగ్ పెట్టి ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఇది ఇరవై ఐదు పర్సెంట్ లోపున్న ప్రాజెక్ట్ అండి, ఇది ప్రయారిటీ ప్రాజెక్టులో లేదు, ఇది మీరు కానీ ఎవరు కానీ ఏమి చేయలేరని అధికారులు కూడా చెప్తే మీకెందుకు చేసే బాధ్యత నేను తీసుకుంటానని ఆ రోజు మాటిచ్చి రెండు బడ్జెట్లలో డబ్బులు కేటాయించి పనులు ప్రారంభించాం. శరవేగంతో ఈ పనులు చేస్తాం, మీ సమస్యలు కూడా పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఆఫ్ షోర్ రిజర్వాయర్కి భూములు ఇచ్చినటువంటి రైతాంగానికి, ఈ రిజర్వాయర్ వల్ల గ్రామాలు తరలిపోయినటువంటి ప్రజానీకానికి శిరస్సు వంచి రుణపడి మీ అందరికీ నమస్కరిస్తూ, ఈ రోజు మీరు చెప్పిన సమస్యలు పూర్తిగా పరిష్కరించడానికి మేమందరం ఈరోజు జిల్లా అదృష్టం. ఎందుకంటే స్పీడ్గా పనిచేసిన వాళ్ళు ఉన్నాం. మా స్పీడ్కి పని చేయాలంటే యంత్రాంగం కూడా ఉండాలి. మా స్పీడ్కి అనుగుణంగా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ, ఇద్దరు ఆర్డీఓలు చాకుల్లాగా ఉన్నారు. అర్ధరాత్రి గ్రామాలకు వెళ్ళమన్నా వెళ్తున్నారు, అర్ధరాత్రి వెళ్ళి సమస్యకి పరిష్కారం చూపమన్నా చూపుతున్నారు. కాబట్టి ఇటు ప్రజాప్రతినిధులు ఇటు అధికారులు కలిసి ఈ ప్రాజెక్టుల్ని పూర్తి చేసి ఈ జిల్లాకి మేలు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you.